హాయ్ హలో వ్యూవర్స్, నమస్తే. Welcome to R V interviews. Today వచ్చేసి మనం కోళ్ళ పెంపకాల గురించి తెలుసుకోవడానికి అన్నగారి దగ్గర రావడం జరిగింది. అన్నగారి పేరు, అన్న నమస్తే, పేరేనా?
నా నా పేరు కురువరాజు.
కురువ రాజు ఫ్రమ్ కుర్తి రావల్ చెరువు.
ఉమ్.
ఆ, ఈ గోడౌన్స్ వీటిలో కోళ్ళ పెంపకాలు ఎట్లున్నాయి, ఇవి చైల్డ్హుడ్ స్టేజ్ నుంచి ఎట్లా ఎదుగుతాయి, వాటి యొక్క లైఫ్ ఎట్లుంటుంది అని చెప్పేసి అన్నగారితో మాట్లాడాలని చెప్పి ఇక్కడికి వచ్చినాం. వన్ బై వన్ అతనితో మాట్లాడి డిస్కస్ చేసి తెలుసుకుందాం. అన్న, ఎట్లా ఆ, ఈ ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ యొక్క ఇది చేస్తూ ఉన్నారు?
నేను టూ థౌజండ్ సెవెంటీన్లో షెడ్డు కన్స్ట్రక్షన్ చేసినాను.
ఉమ్, ఆ.
ఇప్పటికి ఏడు సంవత్సరాలు రన్నింగ్ అవుతుంది.
ఈ సొంత మీ సొంతమేనా?
నా సొంతం సొంతం పొలము ఇది.
ఓకే.
మా తాతల నుంచి పొలం ఇది.
ఆహా, ఓకే.
తాతగారి పొలంలో ఇంకా మా సొంతం పూర్వీకుల స్థలంలోనే ఇంకా నేను షెడ్డు.
ఆ, ఉమ్, ఉమ్.
నాది డిగ్రీ వరకు చదువుకున్నాను. ఇంకా డిగ్రీ వరకు చదువుకొని ఇంకా జాబులు ఇప్పుడు ఇప్పుడున్న కాంపిటీషన్కి జాబులు కానీ రావు, అంత ఇంకా చేయలేమని ఇంకా ఉన్న డబ్బులతోనే ఇంకా కొంత అప్పు తెచ్చుకొని, కొంత అమ్మ నాయన సాయం చేసినారు.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
బయట కొంత అప్పు తెచ్చుకొని ఇంకా షెడ్డు నిర్మించుకొని ఇలా.
ఉమ్. ఎన్ని ఎకరాలు మీరు ఇదంతా వేసింది? ఆ,
ఇక్కడ ఈ హాఫ్ ఎకరా ఉంది.
ఇది ఒక అరవై ఎకరాలు.
హాఫ్ ఎకరా ఉంది. మాకు మొత్తం మూడు ఎకరాల ఐదు గుంటల పొలం ఉంది.
ఓకే. ఈ షెడ్ అంతా నిర్మించుకోనికి మీకు ఎంత అయింది ఖర్చు?
ఈ షెడ్డు ఇరవై లక్షలు అయింది.
బా, బాగానే ఇన్వెస్ట్మెంట్ చేసినారు.
ఇరవై లక్షలు.
దాని మీద మంచి ఫ్యూచర్ ఆలోచన మీకుంది. ఓకే, కోళ్ళు మనం ఈ స్టేజ్ నుంచేనా మీరు ఇవి తె- ఎన్ని రోజులు అయింది తెచ్చుకు తెచ్చి?
ఇది డే డే టూ, రెండో రోజు ఇది.
రెండో రోజా? ఆహాహా. ఓకే.
ఫస్ట్ రోజు బూడి బ్రూడింగ్ అని ఉంటుంది.
ఆహా.
పేపర్ పరుచుకొని పేపర్ మీద ఇడిసి పేపర్ని మీదనే ఫీడ్ ఇచ్చేది ఉంటుంది.
ఆ. ఆహా. ఓకే ఓకే.
ఫస్ట్ కోడిపిల్ల ఇడిచినప్పుడు వెంటనే భూమి మీద ఇడిస్తే ఈ ఊక అనేది తిని మోటాలిటీ అనేది ఎక్కువవుతుంది, చనిపోవడం అనేది ఎక్కువవుతుంది.
ఆ. ఆహా. ఓకే.
అందుకే ఫస్ట్ పేపర్ మీద ఇస్తే ఆ పేపర్ మీద తినుకుంటా తినుకుంటా ఇవి దాన బుట్లులా అలవాటు కానిక ఫస్ట్ పేపర్ మీద ఇడుస్తాము.
అది ఓకే. ఉమ్.
ఇప్పుడు రెండో రోజు కాబట్టి పేపర్ తీసేసినాం. పేపర్ గలీజ్ అవుతుంది కదా, అది తీసేసినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది రెండో రోజు కోడి పిల్లలు ఇట్లా ఇట్లా పెడతాం.
ఓకే. ఎన్ని ఎన్ని రోజులకి ఇవి పెరుగుతాయి మొత్తం?
ఇది వేస్ట్. ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఇవి అమ్మకానికి మార్కెట్కి సిద్ధమవుతాయి.
ఫార్టీ ఫైవ్ డేస్కి ఇవి అమ్మకానికి సిద్ధమే సిద్ధమవుతాయి. ఇప్పుడు బయట ఎంతోమంది ఇంజెక్షన్స్ ఏమేమో చెప్తుంటారు కదా, అంతా నిజమేనా కోళ్ళు పెం- పెంచడానికి?
అది అదంతా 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 ఫేక్ అన్న.
ఆ,
ఇప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లా సూది వేయించుకుంటామో అట్లా పిల్లలకి పోలియో రాకుండా ముందరనే ఎట్లా సూదులు వేస్తారు.
ఉమ్. అవును.
ఇది కూడా ఏమన్నా రోగం వస్తే తట్టుకోవడానికి ఫస్ట్ ఐదో రోజు అనేది ఒక్కసారి ఇంజెక్షన్ ఇస్తాము.
ఉమ్, ఉమ్,
ఇంకా ఏము అసలు ఇంజక్షన్లే ఉండవు. ఊక బయట ఏమో ఊక రూమర్స్, యూట్యూబర్స్ మీలాంటి యూట్యూబర్సే అనుకుంటా, మీరేమో ఫీల్ కావద్దండి.
ఉమ్. <laughs>
వాళ్ళు ఏదో వీడియో వైరల్ కానీ వాళ్ళు డబ్బులు సంపాదించుకోనిక అమ్మో చికెను అది ఇది అని నెగిటివ్స్ చెప్తా ఉంటారు.
ఉమ్. అవును, నెగటివ్స్ చెప్తా ఉంటారు ఎక్కువ.
వా
నేను అందుకే అడుగుతున్నా, ఇంజెక్షన్స్ ఇవన్నీ వేసి ఏదో పెంచుతా ఉంటారు అని తినే వాళ్ళు కూడా భయపడడం స్టార్ట్ చేసినారు.
అట్ ఏం అటువంటిది ఏమో అటువంటిది ఏముండదు.
ఇంకోటి చాలా వరకు చికెన్ తినే వాళ్ళు అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసినారు రీసెంట్ టైమ్స్లో.
ఉమ్. ఆ.
దానికి తోడు ఈ ఎండాకాలం దీనిని మెయింటైన్ చేయడం ఇంకా కొంచెం బాగా ఇబ్బంది కదా.
ఆ ఈ ఎండాకాలం ఇంకా ఇప్పుడు ఇంత చిన్న పిల్లనే అదే రైనింగ్ సీజన్లో వింటర్ సీజన్లో అయితే ఇది మొత్తం ముచ్చేయాలి ఈ డేరలు.
ఉమ్. ఉమ్. ఆ, అవునులే.
ఇప్పుడు ఈ ఎండాకాలము మొత్తం తెరిచేసినా కూడా అవి నోర్లు ఎట్లా ఎలా పెట్టినాయి చూడు, నోర్లు మొత్తం.
ఆ, అంటే మీన్స్ మీకు చలికాలం ఎక్కువ ఇబ్బంది అవుతుందా వీటిని పెంచడానికి?
ఈ ఎండాకాలమే ఇబ్బంది, ఎండాకాలమే మోటార్లు ఎక్కువ చనిపోతాయి.
ఎండాకాలమే ఎక్కువ ఇబ్బంది అవుతుందా? ఆహా, ఓకే.
పైన స్ప్రింక్లర్లు ఆన్ చేయాలా, జమ్ వేసుకునాలా, కూలి చికెన్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
అవునవును. ఈ టైంలోనే చికెన్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, రెండు వందల అరవై రూపాయలు ఎంతనో ఉంది ఇప్పుడు.
ఇప్పుడు కోళ్ళు ఎక్కువ చనిపోతాయి, జనాలేమో రోగాలు వచ్చినా ఆ రోగాలు వచ్చినా ఈ రోగాలు వచ్చినా అని చికెన్ తినకూడదని బ్లేమ్ చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. అవునవును.
అదంతా ఏం లేదు, మా ఎన్ ఎంచక్కా తినొచ్చు, మంచిగా ఉంటుంది.
ఉమ్.
చికెన్లో పౌష్టికాహారం అంతా మంచిగా ఉంటుంది.
అవును.
కాకపోతే కోళ్ళకి
చాలా మంది డాక్టర్స్ చెప్పేది కూడా బ్రాయిలర్ కోడిలోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి తినండి అని చెప్తారు.
ఆ, ఎక్కువ ప్రోటీన్ ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి.
ఉమ్. ఎందుకంటే ఇవి పెరగడానికి దానా.
ఒక్కసారి సూదులు చేస్తారు. అది ఇప్పుడు పి- మన ఐదేళ్ల పిల్లలకి పోలియో చుక్కలు ఎట్లా వేపిస్తారో అదే విధంగా వేపిస్తాము అంతే.
ఆ,
ఇది చి- ఆ, ఈ పిల్లలుగా ఉన్నప్పుడు ఇది వాటర్ సప్లై ఈ విధంగా ఇస్తాము, దాన ఆ విధంగా ఇస్తాము.
పిల్లలుగా ఉన్నప్పుడు వాటర్ సప్లై దానికి చేయడానికి అవి వాడతారు. ఆ, ఆ, ఉమ్,
పెద్దగా అయిన తర్వాత ఇది ఈ దానకు ఇది వాటర్ ఆటో డ్రింకర్ అంటారు దీన్ని, ఇది ఆటో ఫీడర్ అంటారు.
ఇది దానకు. ఆ, ఆ, ఆటో ఆహా, ఓకే.
దీంట్లో ఫీడ్ పోస్తే కింద తింటుంటాయి, కింద తిన్ ఉమ్, కింద తినే కొద్దీ అవి అలాగే వెళ్తుంది, తగ్గుతూ వస్తూ వెళ్తూ ఉంటాయి.
ఇది ఆహా, తగ్గిపోయే కొద్దీ మీరు వెళ్తూనే ఉంటారు. ఓకే.
ఇది ఎన్ని నీళ్ళు తాగితే అది వస్తూనే ఉంటాయి, నీళ్ళు నీళ్ళు వస్తూనే ఉంటాయి.
ఆహా. ఈ పైప్ లైన్స్ ఎన్ని చోట్ల ఉన్నాయి? అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి కదా.
ఈ పై ఈ పైప్ లైన్ అక్కడ ట్యాంక్ ఉంటుంది ఒకటి, రెండు వేల కెపాసిటీ అది.
ఓకే. ఆ, ఆ. అక్కడ నుంచి మీకు సప్లై అవుతుంది.
అవి కోళ్ళు ఒక మోటార్ వేసి పంపులోకి ఇడుస్తాము.
ఉమ్.
ఇంకా ఇవి ఆటోమేటిక్గా పైప్ లైన్ పెట్టినాము. ఈ వాటర్ ఆటో డ్రింకర్కి ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి కోళ్ళు ఎన్ని తాగితే అన్ని.
ఉమ్.
చిన్నపిల్లలు అప్పుడు మాత్రమే ఈ విధంగా సిస్టమ్ ఉంటుంది.
ఉమ్.
ఉమ్.
ఓకే. రైట్ రవీణ, ఇంకా ఇంకా వీటి గురించి ఏమైనా నువ్వు చెప్పాలనుకుంటే కనుక చెప్పండి. కోళ్ళ పెంపకాల గురించి ఎవరైనా ఐడియా లేని వాళ్ళు ఉంటే గిన ఆ, అన్న వీడియోలు చూడండి. ఎట్లా చేయాలా ఏదో కొత్తగా ఐడియా కావాలనుకుంటే కానీ అన్న కాంటాక్ట్ నెంబర్ కూడా కింద పెడతాను, అన్న ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఉమ్.
ఆయన చెప్తాడు ఎట్లా ఎట్లా పెంచాలని చెప్పేసి. ఎందుకంటే experience is more important for new beginners. అంటే కొత్తగా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళకు ఇట్లాంటి వాళ్ళ చెప్పే మాటల వల్ల ఇన్స్పైర్ అవ్వే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. యువకులు కూడా చాలా మంది ఉపాధి లేక ఇబ్బంది, సొంత ల్యాండ్ కలిగి ఉండి కూడా ఇట్లాంటివి చేయాలా లేదా అనే ఒక డౌట్ ఉంటుంది. మేము పెంచగలుగుతామా లేదా, మెయింటెనెన్స్ ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి. ఎక్కువ శాతం గొర్రెలు maximum people S C corporation something B C కార్పొరేషన్స్లో లోన్స్లో బర్రెల పెంపకాలకు మాత్రమే డిపెండ్ అయ్యి ఉన్నారు. సో ఇట్లాంటివి కూడా చేసుకోవచ్చు. వాటి యొక్క పెంపకాల గురించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసినట్టయితే మీకు గుడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎవ్రీథింగ్ దాన్ని ఎట్లా పెంచాలని చెప్పేసి రాజన్న దాని గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినాడు. దాని యొక్క ఒకటో డే పుట్టిన ఒకటో రోజు నుంచి నలభై ఐదు రోజుల దాకా దా- దాని పెంపకం ఏమి అని చెప్పేసి. దీనికి టైమింగ్స్ ఉంటాయి ఏమన్నా ఫుడ్ ఇవ్వడానికి ఇట్లా?
ఫీడింగ్ టైము ఈ చిన్నపిల్లలప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఒక ట్వంటీ డేస్ దాటిన తర్వాత ఇప్పుడు ఎండాకాలం మాత్రమే ఫీడర్స్ అనేది ఇలా ఫీడింగ్ అనేది ఇలా పైకి లేపి పెడితే తినవు.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళా వెదర్ కూలింగ్ అయిన తర్వాత ఇవ్వాలి.
ఉమ్.
ఎండకి ఇచ్చినామంటే ఇవి ఫీడ్ తీసుకొని వాటర్ తీసుకొని దానికి శ్వాస ఆడక హీట్ ఎక్కువయ్యి మోర్టాలిటీ చనిపోవడం అనేది ఎక్కువ జరుగుతుంది.
ఉమ్. ఆ. చనిపోవడం అనేది ఎక్కువ. ఆ, ఓకే.
ట్వంటీ డేస్ దాటిన తర్వాతనే, ఇప్పుడు ఏమి కాదు.
ఈ ఫ్యాన్లు ఇదంతా మెయింటెనెన్స్ పెట్టినారా దీనికి?
ఫ్యాన్లు ఉండాలా, పైన జమ్ము ఉండాలా, అన్నీ ఉండాలి.
ఉమ్. దీనిపైన జమ్ము ఉందా?
ఆ జమ్ము ఉంది రేకుల పైన కూలింగ్ కోసం.
ఆహా, కూలింగ్ కోసం.
పైన స్ప్రింక్లర్లు ఆన్ చేయాలి.
ఆ, ఓకే ఓకే.
ఇప్పుడు పన్నెండు రోజుల వరకు హీటే ఉండాలి.
ఆ,
కోడి టెంపరేచర్ అనేది ఎక్కువనే ఉండాలి. కోడి టెంపరేచర్ తగ్గిందంటే లోపల యోగ్ అనేది గుడ్డు నుంచి పడి గుడ్డు నుంచి వచ్చిన నీలం అనేది అట్లే ఉంటుంది కడుపులో.
అవును. ఉమ్. ఆహా.
అది కరిగి నరాల మాదిరిగా మారి యాక్టివ్ అయ్యేంత వరకు ఈ హీట్ ఇట్లనే మెయింటైన్ చేయాలి.
ఓకే. ఉమ్.
ఇప్పుడు హీట్ సరిపోతుంది కానీ పన్నెండు రోజుల వరకు, పన్నెండు రోజులు దాటిన తర్వాత కూలింగ్ అనేది ఎక్కువ ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, thank you information ఇచ్చినావు. ఇంకా నెక్స్ట్ కోల్ అనేది మళ్ళీ వెయిట్ కొంచెం పోయిన తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ వస్తాం.
ఓకే.
ఓకే, thank you అన్న.
ఫస్ట్ సెకండ్ మాట్లాడుకుంటే.
మేము జనరల్గా ఇది చేస్తుంటాం, మంచి కొంచెం చేతిలో లావు అవుతాం కానీ మళ్ళీ పెరిగినాక వస్తాం. అప్పుడు వస్తుంది. దీన్ని అయితే ఈ రెండు చేసినాము. రెండు కూడా స్టోన్ వచ్చాయి. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు చూసినారు కదా మీరు, ఒక బ్లూ కలర్ అవుతున్నాయి. బ్లూ అయితే స్టోన్ రావడం అనేది జరుగుతుంది. స్టోన్ రావడం స్టోన్ రావు. అండ్ వచ్చేసి ఈ కోడి వచ్చేసి ఈ దానాలు మందులు మెయింటెనెన్స్ చేస్తాము. ఇది పెంపకం చేస్తాము. దీన్ని కూడా వస్తుంది.